అయితే తీస్తాడు మాదిగోళ్లకు ఏ మాదిగోళ్ళ నాయకులు కాదు మంత్రులు కాదు వాళ్ళ వాళ్ళకి హక్కు లేదు ఇప్పుడు మీరందరూ ఏదైనా వచ్చినారు మాదిపల్లిగా ఎవరు పంపించారు నిన్ను నిన్ను ఎవరు పంపించినారు చెప్పు రావాల ప్రభుత్వం మాకే మంచి మాకే చోటు చేయాలి ఇక్కడ నాయకులు చిల్లర చాటం చేస్తున్నారు ఆ చిల్లర చాటం మానుకోవాలి చెప్తా పంచాయతీలో తగిలి బుద్ధి చెప్తా చెప్తా నిన్నీ సమితి కదా మా సమితి కదా మినిస్టర్ లెటర్ ఎత్తిపోతే పోతే ఉదయం పంపించాలి మిమ్మల్ని అందరి ఇంటికి పచారణ ఉదయం పంపించాను ఇక ఉదయం పంపించామని పచారానికి తెచ్చుకోలేదు మీరు

మీరెందుకు తెల్ల కూడా లేస్తారు మాది పల్లికి ఉదయం రమ్మన మినిస్టర్ పోయి పెట్టినాడు కదా వాళ్ళ వాళ్ళే రమ్మని మీరు వస్తున్నారు మాది ఆయన ఎందుకు వస్తాడు ఆయనకేమో ಅಡಿ ತಡಿ ಸ್ವಯ ಲೆ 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 ಅರ್ಕ್ ಮೊತ್ತ ಇಡ ಉದಯ ರೀ ತಂಜೀಡಾ ಇಂತ ಮಂದಿ ಬಡ ನಾಯಕರು ಸೋಲಾರ

இருக்கும் <laughs> నిజండి నిట్టూరు బైడాబం కొందరు అక్కడ ఉన్నారు కొందరు ఇక్కడ నేను జెండా కట్టి నేను నాలుగు వంద పిల్ల లక్ష్మీ పదార్థం అడిగిన వాళ్ళు పంపించారు మీరు వచ్చినారు ఇద్దా మీరు ఎందుకు వచ్చినారు పాడికి మాజీ పల్లె మమ్మల్ని పంపిలేదు వాళ్ళు అడుగుతారు పాపలేదు పెరుగు చెప్పండి ఇదే కాదు ఇంకా పంచాతం ఇది ఐదేళ్ళు లో ఉండదు ఇది చెప్పండి నేను బాగా రాబోసారి వస్తాడు కదా அன்னாள் பலாமோன்னாள் போரூர் காரை பலக பலாமோன்னா ஆட்டோ ஏத்துறான் ஆஜ் இன்னைக்கு குரு பண்ணி போய் பலா சொன்னான் வே ஆஜ் வந்தா ஆட்டோ ஏத்துறானே போரூர் காரை பலக பலாமோ ஆ பிளோர் கன்ட கிடிகா கணபத்தாரா குளி பண்ணி ஏத்து குளி பண்ணி ஏத்து நீ வா ಅಂತా